గంగ అయితే పుష్ప దగ్గరకు వచ్చి వార్నింగ్ ఇస్తుంది. అత్తయ్య గారికి అలా జరగడానికి గల కారణం నువ్వే అని నాకు తెలుసు, కానీ అది చట్టపరంగా నేను చెప్పలేను కదా, వాళ్ళకి వాళ్ళకే తెలియాలి. అందుకే అత్తయ్య గారికి థెరపీ స్టార్ట్ చేసాం. అత్తయ్య గారు తన నోటితో తానే స్వయంగా చెప్తారు, అప్పుడు చెప్తాను మీకు చుక్కలు చూపిస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే అక్కడ ఉన్న పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న గంగ ఇలా అంటూ ఉంటుంది, ఈ నాటకానికి చెక్ పెట్టు, లేదంటే నిన్ను మీ నాన్నని కలిపి జైల్లో వేయించగలను. చెప్పు మీ నాన్నకి. ఇప్పుడు గంగ పాత గంగ కాదు, కొత్త గంగ అధికారంలో ఉంది, ఏమైనా చేయగలదు. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? నువ్వు ఒక్కసారి ఆలోచించు. నేను కానీ తలుచుకున్నానంటే మీ బ్రతుకులు ఏమవుతాయో అర్థమైంది కదా అని చెప్పి పుష్పకు వార్నింగ్ ఇస్తుంది. అది చూసి అక్కడ ఉన్న ధనలక్ష్మి, పుష్ప వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక గంగ అయితే నీకు మీ నాన్నకి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి అంటుంది. దాంతో పుష్ప అయితే ఏంటి నేను చేశాను అంటున్నావేంటక్క అని చెప్పి అడుగుతుంది. నువ్వు కాకపోతే నేను చేశానా? నా మీద మీరు నింద వేసి ఏ తప్పించుకున్నారు, నేను మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను, చూస్తూ ఉండండి అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే అక్కడ ఉన్న పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక గంగ పుష్పకి వాళ్ళ అత్తయ్యకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.